Hi friends, welcome to my channel. ఇవి వచ్చేసి మనకు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నా అండి నేను. చాలా తక్కువ రేట్కి వస్తాయి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకోండి. మంచి క్వాలిటీ వస్తే మంచి సైజ్ కూడా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి డిఫరెంట్ కలర్ రావడము, డిఫరెంట్ సైజ్ రావడం అట్లా జరుగుతూ ఉంటుంది కామన్గా ఆన్లైన్లో. అప్పుడు మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ కావాలంటే, లేదంటే క్యాన్సిల్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇవి పదకొండు సైజ్ అండి షూస్ జెంట్స్కి. మా ఆయనకి పదకొండు సైజ్ షూస్ అయితే సరిపోతాయి అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి నాకు ఎంత పన్నాయి ఏంటి అనేది నేను చెప్తాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. స్క్రీన్ మీద ఇస్తాను మనకు రేట్ ఎంత పడింది ఏంటి అని చెప్పేసి రేటు మొత్తము దీనిది. ఇంకా మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే లింక్ అయితే షేర్ చేస్తాను కావాలనుకున్న వాళ్ళకి. షూస్ మాత్రం నాకైతే తక్కువకే వచ్చాయండి, చాలా అంటే రీజనబుల్ ప్రైస్. మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా, మనం బయటికి వెళ్ళి ఎన్నిసార్లు తిరిగినా కూడా మనకి కొన్ని నచ్చవు, తిరిగి తిరిగి అలసిపోతాం. ఇంకా మనం టైం అంతా వేస్ట్ చేసుకుని బయట తిరిగి తెచ్చుకోవడం అదంతా నేను కూడా ఎక్కువ టైం వేస్ట్ చేయకోకుండా బయటికి వెళ్ళకోకుండా ఇంట్లోనే హ్యాపీగా అయితే నేను ఆర్డర్ అయితే పెట్టేసుకున్నా. చాలా బాగుంది క్వాలిటీ అయితే, చాలా స్మూత్గా ఉంది. కాటన్ అండి ఇదన్నమాట. ఇది వచ్చేసి సైజు ఫార్టీ ఫోర్. బాగా హైట్ వెయిట్ ఉండే వాళ్ళకి ఇదైతే సరిపోతుంది. బాగుంది, చాలా బాగుంది. క్లాత్ అయితే మెత్తగా చాలా బాగుంది ఇదన్నమాట. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది కూడా స్క్రీన్ మీద ఇస్తాను ఎంత పడింది అమౌంట్ ఏంటేనని. ఇంకొకటి ఇది, ఇది కూడా షర్ట్ అండి. ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నా అంటే ఇంకా మా ఆయన బర్త్డే ఉంది, ఇంకా వచ్చేసి ఊరికి వెళ్ళాలి, అసలు ఇంకేం లేవు. ఎప్పుడో ఒకసారి రేయర్ అనమాట మేము బట్టలు కొనేది, తక్కువే, ఎక్కువ ఏం కొనము. ఈ షర్ట్ కూడా చాలా బాగుంది. డైరెక్ట్గా ఇంకా చూడలే కదా, దాంట్లో చూసాను కదా నేను ఆర్డర్ పెట్టేటప్పుడు, చాలా బాగుంది కలర్, ఇది నచ్చిందని చెప్పేసి మా ఆయనకైతే ఇది పెట్టాను. ఇది కూడా సైజ్ సరిపోతుందని అనుకుంటున్నా. చాలా బాగుంది, బాగా వెయిట్ హైట్ ఇంకా వచ్చేసి ఎక్కువ లావుగా ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కలర్ అయితే బాగుంది, క్లాత్ అయితే కాటన్ వచ్చిందండి. ఫోర్ ఎక్స్ఎల్ అనమాట ఇది, ఫోర్ ఎక్స్ఎల్ ఇది. లైట్ బిస్కెట్ కలర్ అనమాట ఇది, బాగుంది ఇది కూడా.
ఇవి చెప్పులు, స్లిప్పర్స్. ఇది వచ్చేసి టూ సిక్స్టీ పడింది అనమాట చెప్పులు. బాగున్నాయి క్వాలిటీ అయితే, డైలీ వేర్కి బాగుంటాయి. ఇవి ఎక్కడికన్నా పోవడానికి షూస్ అనమాట. ఇవి అయితే డైలీ వేర్కి. ఇలా బెల్ట్ చెప్పులే మా ఆయన ఎక్కువ వేసుకుంటాడు. ఇక్కడ వైట్, ఇక్కడ బ్లాక్ కలర్ అనమాట. చెప్పులు వచ్చేసి టెన్ సైజ్ పెట్టాను. బాగున్నాయి చెప్పులు కూడా. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ అండి. ఇది జీన్స్. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ లోపలే వచ్చింది నాకు. చాలా అమౌంట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది సైజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఏమో పెట్టాను సైజు, ప్యాంట్ సైజు చూపిస్తాను. ఇదండి ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ అనమాట సైజు ప్యాంట్ అనమాట ఇది. ఏంది ఇంత మంచి స్మెల్ వస్తుంది, యాడుందా ఏంది? చాలా బాగున్నాయి. ఇవైతే పాకెట్ అనమాట. ఇవి పాకెట్స్ బ్యాక్ సైడ్. ఇవి బాగుంది సైజు. ఎల్జు ఇది సాగుతుందన్నమాట, ఎలాస్టిక్ లాగా ఉంది చూడండి. చాలా తక్కువ ఉన్నాయండి. మనం మామూలుగా ప్యాంట్స్ కొనాలంటే కనీసం థౌజండ్ పైన లేనిది ప్యాంట్లు రావు. అందులో హెవీ వెయిట్ ఉండే వాళ్ళకైతే లావుగా ఉంటారు కాబట్టి కొంచెం పెద్ద సైజు కావాలి కాబట్టి ప్యాంట్లు చాలా ఎక్కువ రేటే ఉంటాయి ఇక్కడ. ఎక్కువ రేటు లేకుండా తక్కువ అమౌంట్లో మంచి క్వాలిటీలో అంటే ఫ్లిప్కార్ట్లో అయితే చాలా బాగున్నాయి. అందుకనే నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా. తప్పకుండా మీకు ఏం కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా మనకి ఎక్స్చేంజ్ ఉంటుంది, రిటర్న్ ఉంటుంది. ఇదైతే డ్రెస్ అండి, నాది ఫోర్ నైంటీ పడింది అనమాట ఇది డ్రెస్.
ప్యాంట్ ఇది. మనకు బాటమ్ వచ్చింది, ఇంకా వచ్చేసి చున్నీ వచ్చింది, టాప్ మూడు కలిపి ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా బెటర్ అండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇది నా సైజ్ అనమాట. ఇది four X L, double X L, three X L అనమాట. డబ త్రిబుల్ ఎక్స్ఎల్ నాది సైజు. వేసుకొని చూశాను, చాలా బాగుంది. ఇదండి, ఇలా వచ్చిందనమాట నెక్ దగ్గర. త్రిబుల్ ఎక్స్ఎల్ ఇది. హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ వచ్చింది. వచ్చేసి అక్కడక్కడ ఇలా అంటే ఇది చున్నీ అండి, ప్లెయిన్ చున్నీ. మనకు ఇక్కడ లాస్ట్లో వచ్చేసి అటు సైడ్ ఇటు సైడ్ ఇలా మనకి బార్డర్ వచ్చిందనమాట. ఇలా బాగుంది చున్నీ అయితే, చాలా స్మూత్గా ఉంది. ఇంకా మనకు కంఫర్ట్ కూడా ఉంటుంది ఇలా ఉంటే. క్లాత్ కూడా చాలా బాగుందండి, కాటన్ క్లాత్ ఇది. ఇలా ఉన్నాయన్నమాట నా ఆర్డర్స్ అన్నీ. ఇవన్నీ కలిపి ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్. ఇది వచ్చేసి నా డ్రెస్సు నా డ్రెస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లోపు అనుకోండి. ఇది వచ్చేసి ప్యాంటు సెవెన్ హండ్రెడ్. ఈ షర్టు కూడా తక్కువ రేటే, స్క్రీన్ మీద ఇస్తాను నేను. ఈ షర్ట్స్, ఈ షూస్ రేట్ అయితే కొంచెం నాకు చూసి చెప్పాలన్నమాట, గుర్తులేదు. ఇది వచ్చేసి ఇవి చెప్పులు వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట, టూ సిక్స్టీనేలేండి. టూ ఈ స్లిప్పర్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నా అండి, నాకు చాలా బాగున్నాయి. ఇలా ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కొంచెం హీల్ అనమాట బ్యాక్ సైడ్. నా సైజ్ వచ్చేసి నైన్, ఇది ఎయిట్ పెట్టుకున్నా, ఎయిట్ వరకే ఉండింది. ఇది సైజ్ వచ్చేసి ఎయిట్ అయినా కూడా చాలా కంఫర్ట్గా చాలా బాగుంది. ఇలా పింక్ కలర్ అయితే తీసుకున్నా. మొత్తం నావన్నమాట ఇవన్నీ ఆర్డర్స్. ఇవన్నీ కలిపేసి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటే కలర్స్ ఉన్నాయి. ఇంకా మనకు కలర్స్ ఏమైనా కావాలనుకున్నా కూడా కలర్స్ ఉన్నాయి. చెప్పుల్లో కానీ షర్ట్లో కానీ ఏవైనా లింక్ కావాలనుకుంటే తప్పకుండా లింక్ అయితే షేర్ చేస్తాను ఎవరికైనా కావాలంటే. ఈ చెప్పులు వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ చాలా తక్కువ రేటుకే అయితే మనం బయట కొనాలంటే ఫైవ్ హండ్రెడ్ ఇంకా ఫోర్ హండ్రెడ్, నాకు ఫైవ్ హండ్రెడ్ లోపల బయట అయితే ఉన్నాయి. అందుకని నేను ఆన్లైన్లోనే చూసి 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 తక్కువకే త్రీ హండ్రెడ్కి పెట్టుకున్నాను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికని బాగుంటుందని తీసుకున్నా. అయితే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింకులు ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేస్తే నేనైతే పెడతాను లింకు.